గోదావరి గ్లోబల్ విశ్వవిద్యాలయంలో ఏఐసిటిఈ వారి సౌజన్యంతో ఇన్నోవేషన్ డిజైన్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్ బూట్ క్యాంప్ శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. గోదావరి గ్లోబల్ విశ్వవిద్యాలయం కులపతి కేవివి సత్యనారాయణరాజు అధ్యక్షతన జరిగిన ప్రారంభోత్సవ సభలో ముఖ్య అతిథిగా హాజరైన తిరుపతి ఐఐటిలోని Technology Incubation Hub project director doctor Roshan Srivastav మాట్లాడుతూ, తిరుపతి ఐఐటి గ్రామీణ విద్యార్థులకు సృజనాత్మకతతో కొత్త ఆవిష్కరణలకు అవసరమైన నైపుణ్యాభివృద్ధికి తోడ్పాటు అందిస్తుందని చెప్పారు.
Education, taking the time to be here today. You not only shape the minds of the city, problem solving and leadership and inspiration to take design and entrepreneurship are more than just in today's rapidly changing world. Sir is Shri Chaitanya Raju, ex-MLC. Sir is the visionary founder and the Chancellor of Godavari Global University. With over 4 decades of academic leadership, he has been instrumental in shaping the transformation of GIET into a prominent state private university. His leadership and commitment to fostering excellence has elevated GGU into a premier educational hub, serving thousands of students in streams of engineering and
Education. So we approached DEOs and state level educational officers.
If it is required, it is let's plan. So Doctor Bheema Nageswara Reddy గారు అంటే ఒక అగ్రికల్చరల్ సైన్స్లో.
Sir, కొద్దిగా ప్యానింగ్ చేయండి. ప్యాన్ జూమ్.
ఈ రోజున జీజీయూలో మనకి AICTE Department of School Education Prime Minister గారి ఇనిషియేటివ్ తోటి ఒక పెద్ద కార్యక్రమం 2 డేస్ పాటు ఇక్కడ ఐఐటి తిరుపతి, అలాగే వాద్వాని ఫౌండేషన్, ఏఐసిటిఈ రిప్రజెంటేటివ్స్ అంతా వచ్చారండి. ఇక్కడ మనకి ఈ ఇన్నోవేషన్, డిజైన్, ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం అని చెప్పేసి వర్క్షాపు చాలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నాం గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో. దాదాపు ప్రభుత్వ పాఠశాల నుంచి హై స్కూల్ టీచర్స్కి చేసినటువంటి కార్యక్రమం ఇక్కడ. ఇది ఇండియాలోనే ఇప్పుడు వేరియస్ ప్లేసెస్ చేస్తుంటారు. మన ఫస్ట్ మనకు తెలుసున్నటువంటి ఎక్కువ మంది ఉపాధ్యాయులు అటు ప్రభుత్వం కానీ దాదాపు ఈరోజు 200 మందికి ఇస్తే కనుక 150, 160 అలా వస్తుంటారు. ఇది 5 రాష్ట్రాల నుంచి వచ్చారు కొంతమంది ఉపాధ్యాయులు. అలాగే ఇక్కడ దాదాపు ఇవాళ 400 ప్లస్ వచ్చారు. అందరినీ కూడా అకామిడేట్ చేసి ఈరోజు రేపు అంతా కూడా వారందరికీ ఫుడ్, అకామిడేషన్ అన్నీ ఏర్పాటు చేసి, అలాగే మొమెంటోసు, పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా అందరి ఏదైతే ఈ 6 విభాగాలు పాల్గొంటున్నాయి మాతో పాటు అన్నీ కలిపి సర్టిఫికేషన్ కూడా ఇస్తాం. ఏంటంటే ఇక్కడ ఏదైనా ఒక ఐడియాని కనుక వాళ్ళు చేస్తే ఆ స్కూల్ టీచర్స్కి డైరెక్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి 1,50,000 రూపాయలు మొదటి విడతగా, దాన్ని ఇంకా ఎన్హాన్స్ చేసి డెవలప్ చేసి ఒక ప్రోడక్ట్ వస్తే కనుక 4 లక్షల నుంచి 15 లక్షల వరకు, అలాగే ఇంకా కొంత ఇంకా బాగుంటే కనుక Government of India is ready to give up to 50, 60, 70 lakhs. Extremely happy. ఇలాగ అన్నిటిలోని ఇప్పుడు డ్రోన్స్ పైన డ్రోన్స్ ఎగురుతున్నాయి, డ్రోన్స్ ఎందులోనైనా సరే ఇక్కడ సస్టైనబుల్, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, ఇప్పుడు మనకు అది అగ్రికల్చరు, హార్టికల్చరు, అలాగే యాక్వా, ఫిషరీసు, ఏది ఏది ఈ అన్నింటిలో ఎందులో ఇన్నోవేషన్ ఉన్నా కూడా, అలాగే స్మార్ట్ సిటీసు, ఇక్కడ వాటరు కన్సర్వేషన్ సరిగ్గా చేయరు అన్నీ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తాయి. బట్ మనం కూడా ఇందులో భాగస్వామ్యం అవటం అనేటువంటిది అదృష్టం. ఇప్పుడు.
ఐఐటి తిరుపతి నుంచి మేము కొన్ని టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ ఉంది మాకు. అది GIS, remote sensing, GPS అలాంటి ఏరియాస్లో చేస్తాం. మేము జీజీయూ యూనివర్సిటీతో కలిపి విద్యా జిఐఎస్ అని ప్రోగ్రామ్ ఫస్ట్ టైం డిస్ట్రిక్ట్లో పైలట్ ప్రాజెక్ట్ లాగా చేస్తున్నాము. అన్ని స్కూల్ టీచర్స్, స్కూల్ స్టూడెంట్స్తో, వేరే ఇంజనీరింగ్ కాలేజెస్ స్టూడెంట్స్తో కూడా ఇది ఒక హబ్ అండ్ స్పోక్ మోడల్లో జీజీయూ స్పోక్ లాగా చేసుకొని మేము ఈ ప్రోగ్రామ్స్ చేస్తాము. సెకండ్ ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఏంటంటే నావిక్కి సంబంధించిన research, R&D plus implementation GGU university ముందుకు వచ్చింది ఇక్కడ. So we are very happy to collaborate చేసి వాళ్ళతో ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాం ఇక్కడ. అండ్ అలాంటి వేరే అన్ని చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి National Mission Interdisciplinary Cyber Physical సిస్టమ్స్లో. మేము యాజ్ ఐఐటి తిరుపతి మా డైరెక్టర్ ప్రొఫెసర్ కేఎన్ సత్యనారాయణ We are all supporting institutes స్టేట్కి, ఎస్పెషల్లీ స్టేట్కి కావాల్సినంత. ప్లస్ మీకు తెలిసింది, ఇప్పుడు కరెంట్ చీఫ్ మినిస్టర్ కూడా చాలా టెక్ సేవీగా ఉన్నారు. సో ఏపీ డ్రోన్ కార్పొరేషన్తో కలిసి మేము చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. అన్ని ప్రోగ్రామ్స్ జీజీయూ సపోర్ట్తో జాయింట్లీ డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నాం ఇక్కడ. సో ఇవి కొన్ని ఇనిషియేటివ్స్. Thank you.
ఇందాక మెన్షన్ చేసినట్టుగా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్తో కలిసి ఇది ఇన్నోవేషన్కి సంబంధించిన 2 రోజుల ప్రోగ్రామ్ అండి. ఇందులో భాగంగా వాద్వానీ ఫౌండేషన్ నుంచి వచ్చిన ఎక్స్పర్ట్స్, తరువాత టెక్నాలజీ బిజినెస్ ఇంక్యుబేషన్ సంబంధించిన ముగ్గురు నలుగురు సిఇఓస్, టీచర్స్కు తర్వాత స్టూడెంట్స్కు ఇన్నోవేషన్కి సంబంధించిన గైడెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నామండి. ఇన్నోవేషన్ అంటే కేవలము పెద్ద ఇన్స్టిట్యూషన్సే కాదు, చిన్న పిల్లలు చిన్న స్కూల్స్ నుంచి కూడా ఒక విధమైన వారి ఆలోచన సరళిలో ఒక గొప్పటి ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవాలి, చేయాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నామండి. వాతావరణంలో కలుషితానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కావచ్చు, నీటిలో గుర్రపు డెక్కలు ఉన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా మనకు ఇప్పుడు అతి పెద్ద సమస్య ఏంటంటే ఇక్కడ ఆక్వాకల్చర్ పాండ్స్ ఈస్ట్ అండ్ west గోదావరిలో థౌజండ్స్లో ఉన్నాయండి. కానీ అందులో సింపుల్ టెక్నాలజీ ఇంట్రడ్యూస్ చేయడం ద్వారా ఇండస్ట్రియల్ ఐఓటీ సిస్టమ్స్ అంటారు. మనము మన స్కూల్ పిల్లలతోనూ స్కూల్ టీచర్స్లోనూ ప్రతి పాండులో ఉన్న ప్రాబ్లమ్స్ను ఎప్పటికప్పుడు రియల్ టైంలో దాన్ని మనము సేకరించి ఆ ఫార్మర్స్కి అంతా చాలా హెల్ప్ చేయాలనే ఉద్దేశం కూడా ఇందులో ఒక భాగం అండి. చివరిగా చెప్పాలంటే ఈ 2 డేస్ తర్వాత ఎంతోమంది స్కూల్ టీచర్సు మరియు వాళ్ళ స్టూడెంట్సు తమకున్న ఐడియాను ఒక పెద్ద స్టార్టప్గా క్రియేట్ చేయాలన్నా, స్టార్టప్ నుంచి మార్కెట్కి వెళ్ళాలన్నా దానికి కావాల్సిన ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నా గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ, ఈ ఐఐటి తిరుపతిలో ఉన్న టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్, తర్వాత వాద్వానీ ఫౌండేషన్, మరి వీరందరిపైన ఢిల్లీలో మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్, వీళ్ళందరి ద్వారా మన స్టూడెంట్స్కు ఫ్యాకల్టీకి గైడెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నామండి.